హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకు ఈరోజు ఈ వీడియోలో ఆరోగ్యానికి మేలు చేసే మన అమ్మమ్మల కాలం నాటి మట్టి పాత్రల షాప్ అయితే చూపిస్తాను మీకు. మొత్తం ఏ టు జెడ్ అన్ని రకాల మట్టి పాత్రలు ఉంటాయన్నమాట. ఇక్కడ ఈ షాప్ వచ్చేసి రాజోల్లో ఉందండి. రాజోల్లో బస్ స్టాండ్కి దగ్గరలో అయితే ఉంది, కాలువ పక్కనే ఉంటుంది. మనం వెళ్తుంటే అయితే కనిపిస్తుంది, రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడ మొత్తం ఏ టు జెడ్ అన్ని రకాలు ఉంటాయి. మేమైతే వెళ్ళామండి, ఫైవ్ ఇయర్స్ బ్యాకే వెళ్ళాము ఈ షాప్కి. అక్కడైతే నేను కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను పింగాణివి. ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా అలానే ఉన్నాయన్నమాట. అవి మీకు కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇదైతే రుబ్బురోళ్ళు అవినండి. అలానే శనగలు అవి ఉంటాయి కదా, అవి మసాలా దంచుకునేవి మొత్తం అన్ని రకాలు ఉంటాయి. అవి కుండలో, మన వేసవకాలం వస్తుంది కదండి, వేసవకాలంలో ఫ్రిడ్జ్లో వాటర్ కంటే కుండలో వాటర్ తాగితే మంచిది కదా. కొంచెం కింద ఇసుక వేసుకుని ఆ కుండలో వాటర్ అయితే వేసేసి అలా ఉంచేసుకుంటే ఫ్రిడ్జ్లో వాటర్ లాగానే కూలింగ్ అయితే అవుతాయండి. ఇవైతే దాకలండి. ఇదైతే దాక తీసుకున్నాను నేను. ఇదైతే బిర్యానీకి బాగుంటుంది కదా, మట్టి కుండలో బిర్యానీ టేస్ట్ బాగుంటుంది కదా అని అయితే ఒకటి కొంచెం పొడుగ్గా ఉన్న గిన్నె తీసుకున్నాను. పెద్దగా ఉంది కదా నిలువు గిన్నెలాగానే. ఈ రెండు కలిపి త్రీ హండ్రెడ్ చెప్పారండి. టూ ఫిఫ్టీకి అయితే తీసుకున్నానండి. ఇవైతే కేరళ నుంచి వస్తాయంట. మరీ బేరం ఆడితే పాపం వేలకే సగం పోయి వస్తాయి కదండి. అందుకైతే నేను టూ ఫిఫ్టీకే తీసుకున్నాను. కేరళ నుంచి చేసుకొస్తారంట. పింగాణి మట్టి కదండి, వచ్చి దారిలోనే కొన్ని అయితే పగిలిపోతాయండి పాపం. అయినా కూడా మనకు అందుబాటు ధరలు అయితే అమ్ముతున్నారు వీళ్ళు. ఇదిగోండి, ఇదైతే కూరలు అవి వండుకుంటే బాగుంటుంది కదండి, దాకా తీసుకున్నాను. ఇవే కదండి, మొత్తం చాలా రకాలు ఉన్నాయి. అలానే మొత్తం వీళ్ళింటి దగ్గర అన్ని రకాలు చేస్తారనమాట. అంటే మనం ఏమైనా బుద్ధుడి బొమ్మ అలాంటివి ఏమైనా తీసుకున్నాం అనుకోండి, మాకు కలర్ నచ్చలేదు అనుకోండి, కొన్ని ఏంటంటే కలర్ వేయకుండా వస్తాయన్నమాట. మాకు నచ్చిన కలర్ వేయమంటే వాళ్ళే వేస్తారు. అవి కూడా చూపిస్తాను మీకు. కృష్ణుడి విగ్రహాలు, బుద్ధుడి విగ్రహాలు, ఆవు దూడ, ఇంకోండి ఇవన్నీ ఉంటాయన్నమాట. ఫ్లవర్ వాజులు, కుండీలు మొత్తం అన్నీనండి. మన కలర్ నచ్చకపోతే కూడా వారు ఖాళీగా ఉన్న వాటికి, కలర్ లేని వాటికి అయితే మనకు నచ్చిన కలర్ చెప్తే ఆ టూ డేస్లో అయితే వేస్తారనమాట. ఇవైతే పింగాణి ఐటమ్స్ అండి. మొత్తం అన్నీ ఉంటాయి. ఫ్లవర్ వాజులు అని, యానిమల్స్ అని, మొత్తం అన్ని రకాల బర్డ్స్ అని అన్ని రకాలు ఉంటాయన్నమాట. ఎంత బాగున్నాయో చూడండి. అంబేద్కర్ బొమ్మలు, మీరాబాయి బొమ్మలు, కృష్ణుడి, మొత్తం అన్ని సరస్వతీదేవి విగ్రహాలు అన్నీ ఉంటాయండి. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇదివరకైతే ఈ మట్టి పాత్రల్లోనే వంట చేసుకునేవారు అమ్మమ్మ ఆ టైంలోని. అప్పుడు ఎవరు వండుకోవట్లేదు కదండి. నేనైతే అప్పుడప్పుడు వండుతానండి. ఏమైనా నాన్ వెజ్ కర్రీలు కానీ అలాంటివి ఉన్నప్పుడు అయితే వండుతాను. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయండి, మళ్ళీ తీసుకున్నాను అనమాట. బుద్ధుడి విగ్రహాలు మొత్తం అన్ని రకాలు అయితే ఉంటాయండి. మనకు అందుబాటు ధరలోనే ఉన్నాయన్నమాట. ఇవిగండి, ఇవన్నీ చూసే ఇవి అయితే స్టార్టింగ్ రేజు థర్టీ ట్వంటీ నుంచి అయితే స్టార్ట్ అయ్యిందంట. చిన్నవి అయితే ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయండి. కొంచెం పెద్దగా ఉన్నవి అయితే ప్లాస్టిక్ బుట్టలు తెలుసు కదండి, అలా తీసుకుంటాం కదా, ఏమైనా పువ్వులు గుండీలు అవి పెట్టుకోవడానికి మట్టి వేసుకుని పువ్వుల మొక్కలు అవి వేసుకుంటాం కదా అవన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే పింగాణి ఐటమ్స్ చాలా బాగున్నాయి కదండి. నేను కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను మీకు. మొత్తం పచ్చల జాడీలని అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి, మొత్తం కుక్కర్లని, ఇడ్లీ పాత్రలు, వాటర్ బాటిల్స్, లేదంటే ఏమీ లేదండి, అన్నీ ఉన్నాయి అసలు.
నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానండి, ఏదైనా తీసుకుంటే సరదాగా మళ్ళీ అవి పెట్టుకోవడం బాగుంటాయి కదా అని తీసుకుంటాను. కానీ ఏంటంటే మనం జాగ్రత్తగా చూసుకోవాలి, కింద వదిలేమో అంతే ముక్కలు అయితే అయిపోతుందండి. చిన్న చిన్న ఫ్లవర్ వాజులు కూడా వీళ్ళే చేస్తారు. మనం ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్ చెప్తే కనుక వీళ్ళే చేస్తారండి. మొత్తం దేవుడి బొమ్మలు కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అసలు. ఐటెంని బట్టి అయితే రేటు ఉంటుందండి, సైజుని బట్టి ఉంటుంది రేటు. వాటర్ బాటిల్ చూడండి, క్యాప్ అయితే ప్లాస్టిక్, మిగిలిన బాటిల్ అంతా కూడా మట్టి అనమాట. మొత్తం అన్నీ ఉన్నాయండి ఇక్కడ, అన్ని సైజులు ఉన్నాయన్నమాట. మనకి ఏ సైజు కావాలంటే సైజు అయితే తీసుకోవచ్చు. తులసి మొక్కల దగ్గర నుంచి తులసి కోటలు ఉంటాయి కదా, తులసి కోటలని, మట్టి పాత్రలు చూడండి ఎలా పేరు చేస్తారు. మొత్తం అన్ని రకాల దాకలని, గుండుగులు, మూకుట్లు అలా అన్నీ ఉన్నాయన్నమాట. ఇవిగోండి ఎంత బాగున్నాయో చూసారా. ఇవిగోండి ఆవు దోళ్ళు, రకరకాల బొమ్మలండి, లేదంటే ఏముండదు. ఒక్కో దాని రేటు ఒక్కోలా ఉంటుంది అనమాట, సైజుని బట్టి అయితే రేట్లు ఉంటాయండి. ఇవన్నీ కూడా పాపం వీళ్ళు కేరళ నుంచి వేసుకొస్తారంట, ఇక్కడైతే ఏమీ చేయరంటండి. కాకపోతే కొన్ని ఎంటీగా ఉంచుతారంట. కొన్ని మందికి కలర్స్ అయితే నచ్చవు కదా, వేరే కలర్ ఉంటే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కలర్ చెప్తే అయితే కనుక టూ డేస్లో అయితే వేస్తారంటండి. రాజోళ్ళేనండి షాపు, ఇంకో కాలువ పక్కనే ఉంది. మొత్తం అన్ని రకాలు ఉన్నాయండి. ఎంత బాగున్నాయి చూడండి తులసి తులసి కుండీలు అయ్యి చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఎప్పుడైనా కొనుక్కోవాలంటే కనుక వెళ్ళండి, అందుబాటు ధరలోనే ఉంటాయన్నమాట. అప్పుడప్పుడైతే ఇంకొన్ని అయితే నేను కొనుక్కున్నాను కదా ఆవు దూడ. ఇది కొన్ని ఫైవ్ ఇయర్స్ అయిందండి, టూ థౌజండ్ ట్వంటీలో అయితే కొన్నాను ఆవు దూడ, ట్వంటీలో అయితే కొన్నానండి ఇది. ఇప్పుడు అలానే ఉందండి, అరమల్లో అయితే పెడతాను. ఇదిగోండి అలానే షిప్లు కూడా తీసుకున్నానండి, రెండు షిప్లు కలిపి వన్ ఫిఫ్టీ రూపీస్ అక్కడే తీసుకున్నాను. ఇవి పెంగాని కదండి, కొంచెం వెయిట్ అయితే ఉంటాయన్నమాట. ఇవి కూడా అరమాల్లో పెట్టుకుంటే బాగుంటాయి కదని అయితే తీసుకున్నాను. వీటితో పాటు ఇంకా కూడా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను. ఇదైతే వెంకన్న బాబు బొమ్మ అండి, ఇదైతే వన్ ఫిఫ్టీ పడింది. ఇదిగోండి ఇవైతే బర్డ్స్ బాగున్నాయి కదా, పేరుగా ఉన్నాయి కదా అని తీసుకున్నానండి. మా పిల్లలు ఒక్కోసారి ఆడతారు కానీ ఏం కింద పాడలేదు, మంచం మీద ఆడుకునేది ఇచ్చేస్తారని మళ్ళీ అరమాల్లో అయితే పెట్టేస్తాను నేను. ఇవైతే మీరాబాయి బొమ్మలండి, ఇవి రెండు కలిపి అయితే టూ హండ్రెడ్ అండి, ఒకటి హండ్రెడ్ అనమాట. అరమాల్లోకి అవి బాగుంటాయి కదా అని తీసుకున్నాను. ఇంకా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. చిన్న చిన్న జాడీలు సాల్ట్ వేసుకోవడానికి అవి కూడా తీసుకున్నానండి. ఇవైతే కొన్ని అప్పుడే ఫైవ్ ఇయర్స్ అయిపోతుందండి, అలానే ఉన్నాయి, అసలు పాడవలేదు కదా. ఇవిగోండి ఇదైతే ఏదైనా పచ్చళ్ళు అవి పెట్టుకుంటాం కదా సమ్మర్లోని, మొత్తం అంతా ఒకేసారి మనం అయితే వాడం కదా, కొంచెం కొంచెం తీసుకుంటాం కదా, అలాంటప్పుడు ఆ జాడీలోకి అయితే తీసుకుంటాను. చిన్న జాడీలో అయితే నేను సాల్ట్ అయితే వేసుకుంటానండి. ఇవైతే దేవుడి దగ్గర ఏదైనా ప్రసాదం పెడుతూ ఉంటాం కదా, పరవాన్నం అని సేమియా అని వండుకున్నప్పుడు పండగల టైంలో దీంట్లో అయితే పెడతాను అనమాట. మట్టి కదా మంచిది కదా అని. అది చెల్లించిన తర్వాత పిల్లలకి అవి పెడతానండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.